Hi friends, welcome to my channel. Jagadhatri Kedar ఇద్దరు గార్డెనింగ్ చేస్తూ ఉండగా నిషి ఒక పెద్ద బ్యాగ్తో స్కూటీలో బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి కేదార్తో నిషి ఏంటి అంత పెద్ద బ్యాగ్లో స్కూటీ మీద వెళ్తుంది అని అంటూ ఉంటుంది. పద అడుగుదాం అని కేదార్ కూడా అంటూ ఇద్దరూ కలిసి లోపలికి వచ్చి వైజయంతిని ఇలా అడుగుతూ ఉంటారు. అత్తయ్య, నిషి బ్యాగ్తో స్కూటీ మీద వెళ్తుందేంటి అని దాత్రి అడుగుతుండగా, అదా యువరాజ్ వాళ్ళ నాయన వాళ్ళ ఫ్రెండ్ 1 కోటి రూపాయలు ఇచ్చాడని బ్యాంక్లో వేయమని చెప్పారు కదా, ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తుంది నిషి అని అంటూ ఉంటుంది వైజయంతి. అవునా అని దాత్రి కేదార్ అంటూనే కాస్త అనుమానపడుతూ ఉంటారు. అప్పుడే కౌశికి వచ్చి, బాబాయ్ బాబాయ్, శర్మ గారికి ఇవ్వాల్సిన 2 కోట్ల డబ్బుల బ్యాగు మీ కబ్బోర్డ్లో కనిపించట్లేదు బాబాయ్ అని కౌశికి అనగానే అందరూ ఆశ్చర్యపోతాడు. సుధాకర్ కూడా షాక్ అవుతాడు. అప్పుడు దాత్రి ఇలా అంటుంటుంది, ఇప్పుడు నిషి ఒక పెద్ద బ్యాగ్తో స్కూటీలో బయటికి వెళ్ళింది వదినా అని చెప్తూ ఉంటుంది దాత్రి. స్కూటీలో వెళ్తున్న నిషి కూడా ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు ఈ డబ్బులని బ్లాక్ మెయిలర్కి ఇచ్చేస్తాను, కానీ ఇంటికి వెళ్ళాక ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉండగా కేదార్ దాత్రితో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు నిషి డబ్బులని బ్యాంకులో వేస్తే ఏం కాదు, లేదంటే తను చెప్పే సాకులు వింటే మాత్రం నువ్వు అనుకున్నట్టు అనుమానపడాల్సిందే అని కేదార్ అంటూ ఉంటాడు జగదాత్రితో. ఇక ఇంటికి వచ్చి నిషి ఏం సాకులు చెప్తుంది? ఆ ఇంద్రానికి 2 కోట్ల రూపాయలని ఇస్తుందా నిషి? నిషి దాచిన యాక్సిడెంట్ రహస్యాన్ని జగదాత్రి తెలుసుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.